అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 5 ఏళ్ల అధికారాన్ని వాడుకొని ఆ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు భవిష్యత్తులో ఒక 25 ఏళ్లకు సరిపడా నేర సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. అంటే భవిష్యత్తులో అధికారంలో లేకపోయినా సరే ఒక పర్మనెంట్ ఇన్కమ్ వస్తుంది. సో ఇంకా ఈ తరం వరకు సరిపోయేలా తినొచ్చు, భావితరాలకు కూడా రాజకీయంగా ఖర్చు పెట్టినా తిరుగుండదు, ఇంకా ఏంటి ఎన్నికల్లో గెలుపోటములతో సంబంధం లేదు, మనకి అక్రమంగా ఆదాయ వనరులు వస్తూనే ఉంటాయి అనేటట్టు వ్యవహరించారు. దీనికి అడ్డగోలుగా, అన్యాయంగా, అక్రమంగా వ్యవహరించారనమాట. దీనికి ఆ అధినేత ఆశీస్సులు ఉన్నాయి, అధికారుల ఆశీస్సులు ఉన్నాయి, అడ్డగోలుగా వెళ్ళి చేశారు. ఇందులో జోగి రమేష్ గారు అంటే ఒక్కొక్కరి పాత్ర ఒక్కొక్కరి పాత్ర బయటకు వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి, కొంతమంది ప్రభుత్వ భూములు, కొంతమంది గ్రానైట్ క్వారీలు, కొంతమంది ఏమో ఇసుక, సిలికాన్ ఇసుక ఇటువంటిది, కొంతమంది మద్యం, కొంతమంది వనరులు, ఇలా ఎవరికి తోచింది వాళ్ళు, కొంతమంది పోర్టులు, కొంతమంది సముద్ర తీరాలు, ఇలా ఎవరికి తోచింది వాళ్ళు పడ్డారు ప్రకృతి వనరుల మీద. కొంతమంది బాక్సైట్ మీద, కొంతమంది లాటరైట్ మీద, కొంతమంది తిరుమల మీద, ఇలా పడ్డారు. ఈ క్రమంలోనే జోగి రమేష్ గారు, మీరు హెడ్డింగ్లోనే చూడొచ్చు కదా, జోగికి రాసుకున్న బూడిద మద్యం, ఈయన ఒక 2-3 పట్టుకున్నాడు. అందులో ఫస్ట్ది కొంచెం చీప్గానే ఉంటుంది మీకు వినడానికి, కానీ చాలా పెద్ద వ్యవహారం. ఈయన యాక్చువల్లీ సొంత నియోజకవర్గం మైలవరం, ఇబ్రహీంపట్నం. కానీ ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసింది, గెలిచింది పెడన నియోజకవర్గం. ఈయన పార్టీ పెద్దలకు చనువు అవ్వడానికి, చేరువ అవ్వడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళని తరచూ తిడుతూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచి మార్కులు వేయించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద గొడవకు వెళ్ళి పార్టీలో ఫోకస్ అయ్యాడు. దాంతో జిల్లాలో పట్టు పెంచుకొని మంత్రి వరకు వెళ్ళాడు. దాంతో ఈయన నియోజకవర్గం పెడనలో ఈయనకు పెత్తనంతో పాటు ఈయన సొంత నియోజకవర్గం మైలవరంలో కూడా ఈయనకే పెత్తనం వచ్చింది. ఆ పెత్తనం ఎంతవరకు వెళ్ళిందంటే, ఇబ్రహీంపట్నం దగ్గరలో ఎన్టీపీసీ ఉంది, థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం. దానికి ఉపయోగించే బొగ్గు నుంచి ఒక బూడిద వస్తుంది అనమాట, ఫ్లై యాష్ అంటారు దాన్ని. అది రోజుకి ఒక 50 నుంచి 100 టిప్పర్లు, ఒక్కో రోజు సీజన్లో 150-200 టిప్పర్లు కూడా బయటకు వెళ్తుంది. దీనిలో ఎంత లేదన్నా రోజుకి ఒక 5 లక్షలు మిగులుతుంది ఈ టిప్పర్ల ద్వారా. ఈవెన్ ఇప్పటికీ మిగులుతుంది, అప్పుడు కూడా మిగిలింది. దీనిలో ఇప్పుడు ఆ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ప్లస్ స్థానికంగా ఉన్న కొంతమంది వాటాలు వేసుకుంటున్నారు, తింటున్నారు. కానీ గతంలో మాత్రం ఎవ్వరికీ లేకుండా మొత్తం ఆయనే జోగి రమేష్ గారి జేబుల్లోకే వెళ్ళింది, ఆయన అనుచరులే ఇది మొత్తం పెట్టారు, ఇది మొత్తం చేశారు అనే ఒక పెద్ద ఆరోపణ ఉంది. ఇప్పుడు ఏంటంటే తలా కొంత తీసుకొని కొంతమంది కార్యకర్తలకు ఇచ్చారు. ఎంపీ గారు చెప్పిన మనుషులకు కొంతమందికి ఇచ్చారు, ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే గారు చెప్పిన మనుషులకు కొంతమందికి ఇచ్చారు, ఆ పక్కన ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు చెప్పిన మనుషులకు కొంతమందికి ఇచ్చారు. అందరూ కలిపి తింటున్నారు తలా కొంత. కానీ గతంలో మాత్రం జోగి రమేష్ గారు వాళ్ళ అనుచరులే మొత్తం ఈ ఫ్లై యాష్ నుంచి వచ్చిన లబ్ధి మొత్తం పొందారు. ఇది అక్రమమే, ఇది తప్పే, అది పార్టీ పరంగానూ తప్పు, రాజకీయంగానూ తప్పు, చట్టపరంగానూ తప్పే.
అది కాసేపు పక్కన పెడితే సిఐడి అటాచ్ చేసిన అగ్రిగోల్డ్ భూముల్ని ఈయన అక్రమంగా తమ పేరిట లాక్కున్నారు. ఆ పక్క భూముల సర్వే నెంబర్లు దీనికి కూడా ఎంటర్ చేసి రెవెన్యూ అధికారుల మీద ఒత్తిడి చేసి ఆ పక్క భూములను కొనుగోలు చేసి వీటిని కూడా ఆ భూముల్లో కలుపుకొని దీన్ని కూడా రిజిస్ట్రేషన్ చేయించేసుకొని ప్లాట్లేసి అమ్మడానికి స్కెచ్ చేశారు. దాంతో ఒక పెద్ద కుంభకోణం బయటకు వచ్చి ఆల్రెడీ ఈ కేసులో జోగి రమేష్ గారి కుమారుడు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చారు. సిఐడి ఇన్వెస్టిగేషన్ ఇప్పటికీ జరుగుతుంది. ఇది రెండోది. ఇక మూడో పాపం మహాపాపం ఇప్పుడు బయటకు వచ్చింది. అద్దేపల్లి జనార్దన్ రావు నకిలీ లిక్కర్ తయారీలో ఒక పెద్ద డాన్, ఒక కీలక నిందితుడిగా ఉన్నారు. ఆఫ్రికాలో ఉంటాడు ఆయన. ఆఫ్రికా నుంచి వచ్చి ఈ మధ్య పోలీసులు అరెస్ట్ చేశారు అతన్ని. ఎక్కడో తంబళ్ళపల్లిలో నకిలీ మద్యం రాకెట్ని పట్టుకుంటే ఇబ్రహీంపట్నంలో లింకులు బయటకు వచ్చాయి. మొత్తం వ్యవహారం అంతా బయటకు వచ్చింది, ఆధారాలతో సహా దొరికిపోయాడు. తీరా చూస్తే ఈ అద్దెపల్లి నారాయణరావు తంబళ్ళపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా పనిచేసిన జయవర్ధన్, ఆయన పేరేంటి, జయచంద్రారెడ్డి గారి కంటే, జయచంద్రారెడ్డి ఆయన కంటే, ఆయనతో ఉన్న సాన్నిహిత్యం కంటే జోగి రమేష్ గారితో చిన్నప్పటి నుంచి సాన్నిహిత్యం ఉంది. ఎందుకంటే ఇబ్రహీంపట్నంలో వీళ్ళిద్దరూ ఎదురెదురు ఇళ్ళలో ఉండేవాళ్ళు అనమాట. సేమ్ ఏజ్ గ్రూప్ ఇద్దరిది కూడా ఆల్మోస్ట్ ఈ దీనిలో కలిసి పార్ట్నర్స్గా బిజినెస్ చేశారు. సో ఇతన్ని మొత్తం అన్ని రకాలుగాను ఆయన వాడుకున్నారు. వాడుకొని ఆయన్ను ఎంకరేజ్ చేసి నువ్వు తయారు చేయి, నేను చూసుకుంటా, ఇబ్బంది లేదు, మన ప్రభుత్వం ఉందని చెప్పి 2021-22లోనే ఆయన చేత ఆ కేంద్రాలు పెట్టించి 2023లో విచ్చలవిడిగా మద్యం తయారు చేయించి దాన్ని అందరికీ అమ్మించి దాని ద్వారా లబ్ధి పొందారనేది ఒక పెద్ద ఆరోపణ. వైసీపీ ప్రభుత్వం అయిపోయిన తర్వాత దాన్ని మూసేశారు, కూటమి ప్రభుత్వం వచ్చాక దాన్ని మూసేశారు. కానీ నువ్వు మళ్ళీ తెరువు, ఏం కాదు, నీకు కొంత డబ్బు 3 కోట్లు ఇస్తాను, సో నువ్వు తెరువు, అది కూటమి వాళ్ళే తయారు చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద చెప్పాయని చెప్పి ఒక స్కెచ్ పన్నారు. అదంతా ఇప్పుడు పాపం పండింది. సో అది జనార్దన్ రావు గారే ఓపెన్గా చెప్పారు, విషయం బయటకు వచ్చింది. దీని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే టెక్నికల్ ప్రూఫ్స్ అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అంటే వాళ్ళ మధ్య వాట్సాప్ చాట్లు, వాళ్ళ మధ్య కాల్ రికార్డ్స్, వాళ్ళు కలిసి తిరగడం, వాళ్ళు కలిసి కలిసి మాట్లాడడం, ఇవన్నీ బయటకు వస్తున్నాయి. దీంతో జోగి రమేష్ గారి పాత్ర కూడా నకిలీ మద్యంలో ఉంది అని దాదాపుగా పోలీసులు కన్ఫర్మ్ చేస్తున్నారనమాట. ఇది కొంచెం జోగి రమేష్ గారి పొలిటికల్ కెరీర్కి ఇబ్బందికరమే. Thank you. Video చివరి వరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా పక్కన ఒక ప్రమోషన్ చూడండి, laddupallem.com అని. సో ఈ laddupallem.com అనేది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు మిల్లెట్స్తోనూ అండ్ హాట్ స్నాక్స్తోనూ చేసేవి ఇవి. అలాగే అంటే మీకు బయట ఎక్కడ దొరకవండి. సీడ్స్తో పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు అండ్ లోటస్ సీడ్స్, వాటితో కూడా లడ్డూలు చేస్తారు. అలాగే నట్స్తోనూ డ్రై ఫ్రూట్స్తోనూ ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి. దాంతోపాటు హాట్ స్నాక్స్, దాంతోపాటు powders, ABC powder, protein powder, మునగాకు powder and dry dates powder, wheat sprouts powder బయట ఎక్కడ దొరకవు మీకు ఇవి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ తయారు చేయట్లా. వీళ్ళు మాత్రమే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ సేకరించి ఒక 15 మంది మహిళలు ఇళ్లలో హోమ్ బేస్డ్గా తయారు చేస్తున్నారు. ఇప్పుడు దసరా దీపావళి సందర్భంగా వీళ్ళ దగ్గర ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో పక్కన ఆఫర్లు కూడా మీరు చూడొచ్చు. ప్లస్ మన సబ్స్క్రైబర్స్ కొంటున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మీరు చూడొచ్చు. పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. సో వీలైతే వెంటనే బుక్ చేసుకోండి. laddupallem.com అనే సైట్ విజిట్ చేయొచ్చు, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. Thank you very much.